ఈరోజు మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ జన్మదినం సందర్భంగా మదీనా వాచ్ ఏజెన్సీలో ఉన్న స్టాఫ్ అందరూ కలిసి ఘనంగా ఇంతియాజ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం కేక్ కట్ చేసి ఘనంగా శాలువాలు, బొకేలతో, పూలమాలలతో అధినేత ఇంతియాజ్ని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధినేత షేక్ ఇంతియాజ్ స్టాఫ్ మరియు స్నేహితులు పాల్గొని ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుమారులు సోహెబ్, ఉస్మాన్ మరియు స్టాఫ్ మీడియాతో మాట్లాడారు.
पूरी स्टाफ के साथ आई फोटो లేదంటే ఆడ వచ్చి ఉండాలా? నుంచి గీతా మెడికల్ పోతాం సార్. సార్ మాకు వాచ్ లేదు.
ఇదేంటండి మీరు కొట్టి సరైంది
యాక్చువల్గా ఇవ్వాలని ఒక సెక్రటరీ చెప్పాడు.
నాకు ఫోటో పెట్టి పడేసారు. నాకు ఫోన్లు ఇచ్చి మాకు
గా జాబ్ చేస్తున్నానండి మదీనా వాచ్లో. ఈరోజు మా సారు ఇంతియాజ్ సార్ మదీనా వాచ్ మా బాస్ గారి బర్త్డే అండి. ఈరోజు మా స్టాఫ్ అందరూ మేము అందరం కలిసి చాలా బాగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. మా సారు మాకు చాలా బాగా చూసుకుంటున్నారండి. ప్రతి స్టాఫ్కి ఏమన్నా ఇబ్బంది ఉండి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము ఉన్నాం, మీకు ఇబ్బంది లేదు. మీ ఫ్యామిలీస్ కానీ మీకు ఏమన్నా ఇంట్లో తల్లిదండ్రులు కానీ బాగలేకున్నా కూడా ఏమన్నా కూడా మమ్మల్ని ఏమన్నా ఇబ్బందులు చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. ప్లస్ మనకు చాలా హెల్ప్ఫుల్గా హెల్ప్ చేశారండి. రీసెంట్లీ బ్లడ్ క్యాంప్ కూడా పెట్టారు ఇక్కడ కోటమిట్ట షాదీ మంజిల్లో మెడికల్ క్యాంపు. అది చాలా బాగా సక్సెస్ అయింది.
నాకు సార్ కూడా చెప్పారు, ఎవరన్నా షాప్ కాడికి వచ్చి ఎవరన్నా డాక్టర్స్ ఏమన్నా అదే ఏమన్నా ప్రాబ్లం అయ్యి ఏమన్నా వస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు చెప్పండి అని చెప్పారు. జనాలు కూడా రావడం జరిగింది. నేను సార్కి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా సారు కన్సల్ట్ అయ్యి వాళ్ళతో, డాక్టర్స్తో ప్రాబ్లం ఏంది కనుక్కొని వాళ్ళకి ఫేస్ చేసి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేశారండి. Thank you అండి.
గారి బర్త్డే సందర్భంగా మన ట్రంక్ రోడ్లో మన మెయిన్ బ్రాంచ్లో గొప్పగా స్వాగతం పలికాము. లయన్స్ క్లబ్ ప్రగతి, మళ్ళీ ఆత్మకూర్ ఫ్లవర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వాళ్ళ members, Atmakur bus stand flower president వాళ్ళ మెంబర్స్ అందరూ మా నాన్నగారికి ఘనంగా సత్కరించారు. అట్లానే కేక్ కూడా గొప్పగా కట్ చేశాము. దీని తర్వాత గీతామాయిలో కూడా మనము అన్నదానం కార్యక్రమం పెట్టుకున్నాము. ఇలానే ప్రతి సంవత్సరం పెట్టుకుంటామండి అన్నదాన కార్యక్రమం. మా నాన్నగారి బర్త్డే సందర్భంగా కానీ మ్యారేజ్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తుంటాము. మళ్ళా మొన్నే 3 రోజుల క్రితంగా మన మెడికల్ క్యాంపు మనం సక్సెస్ అయింది. 2000 పైన పేషెంట్లు మనకి ఓపీ ఫిల్ అయ్యారు. దాంతోపాటు ఇంకోటి విషయం ఏంటంటే 250 పైన ఫ్రీగా ఐ ఆపరేషన్ శాంక్షన్ అయింది మన మదీనా వాచ్ మెడికల్ క్యాంపు తరపున. ఇది చాలా అంటే చాలా వరకు చాలా ధన్యవాదాలు కోరుకుంటున్నాను నెల్లూరు ప్రజలకి. మనకి ఇంతలా ఉన్న మెడికల్ క్యాంప్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇలానే మరిన్ని మెడికల్ క్యాంపులు చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మా నాన్నగారు ఏ పదవి లేకుండానే ఇన్ని చేశారు అంటే పదవిలో ఉంటే ఇన్ని ఎన్ని చేస్తారు అని చాలా ఉత్సాహంగా నేను చాలా వెయిట్ చేస్తున్నాను. ఇట్లే ప్రజల్లో ఉండాలి, ఇట్లే సేవల కార్యక్రమంలో ప్రతి ఒక్క చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.